అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఆ దుర్గాదేవి అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉంటుంది. పౌర్ణమి రోజు వశీకరణ ఫలిస్తుందా? వశీకరణ అన్నది నిజమేనా? వశీకరణం చేస్తే ఎవరైనా మన మాట వింటారా? ఈ వశీకరణం అనేది నిజంగా ఉందా? ఇది ఎవరెవరిపైన ప్రయోగించవచ్చు? ఆడవాళ్ళ మీద, మగవారి మీద ప్రయోగించవచ్చా అన్నది తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి.
దుర్గాదేవి జ్యోతిష్యాలయం ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, వివాహం కాకపోయినా మీపై చేతబడి జరిగిన ఎటువంటి సమస్యకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. ఈ అఘోరా గురువు గారు 100% పరిష్కారం చూపగలరు.
పౌర్ణమి రోజు వశీకరణ ప్రక్రియ చేస్తారు అని ఎప్పటి నుంచో చాలామంది చెబుతూ ఉంటారు. పౌర్ణమి రోజున ఈ వశీకరణ ఫలిస్తుందా? వశీకరణ చేస్తే ఎవరైనా మన వశం అవుతారా అన్నది తెలుసుకుందాం. వశీకరణ అన్నది ఇప్పటి విద్య కాదు. పూర్వకాలంలో వశీకరణ అనేది చాలా ఎక్కువగా ప్రయోగం చేసేవారు. మనం ఎవరినైనా ఇష్టపడి ఆ ఇష్టపడ్డ వాళ్ళు మన దగ్గరికి రాకపోయినా మనం వన్ సైడ్ లవ్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగా ప్రేమిస్తూ ఉండేవాళ్ళు వారు తమ కోరికలు తీర్చుకోవడానికి కావచ్చు, లేదా అవతల వాళ్ళని పొందడానికి వశీకరణ అనే ప్రక్రియని వాడతారు. ఈ వశీకరణ అనే ప్రక్రియ కేరళలో ఎక్కువ ప్రాచీనం పొందింది. కేరళ నుంచి ఇండియా మొత్తం ఈ వశీకరణ మంత్రం అనేది ప్రవేశించింది. కేరళలో ఎలాంటి స్త్రీనైనా ఎలాంటి పురుషుడినైనా సరే వశపరుచుకునేటువంటి శక్తి వారికి ఉంటుంది. అయితే మీకు ఇలాంటి వశీకరణ కావాలంటే ఇక్కడున్న ఈ గురువు గారిని సంప్రదించండి. ఈయన కేరళ మంత్ర విద్య నేర్చుకున్నటువంటి గురువు, 100% పరిష్కారం చేస్తారు. చాలామంది ప్రేమించుకున్న తర్వాత విడిపోయి మళ్ళీ కలుసుకోవాలని ఎంత ప్రయత్నం చేసినా అలా కుదరక ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉంటారు. అనేక రకాల సమస్యలతో ప్రేమ సమస్యలుగా విడిపోయినటువంటి వాళ్ళు కూడా మీరు ఇష్టపడ్డ వాళ్ళని మళ్ళీ దక్కించుకోవడం కోసం ఈ వశీకరణ మీరు చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు వశం అనేది అవుతారు. అయితే ఇంకా కొంతమంది వివాహమైనటువంటి వాళ్ళు వారి బంధువుల్లో కానీ, వారి చుట్టాలలో కానీ, లేదా వాళ్ళ స్నేహితుల్లో కానీ వివాహం అయినా కూడా ఏరే వాళ్ళ మీద కోరికలతో ఉంటారు. ఇలా కోరికలతో ఉన్నటువంటి వాళ్ళు కూడా వారి యొక్క ఆలోచన అన్నది పెరిగి వారి మీద విపరీతమైనటువంటి ప్రేమ కోరికలు పెరిగి వారిని ఎలాగైనా సరే వశపరుచుకోవాలి అన్న ఆలోచనలో ఉంటారు.
అలాగా వాళ్ళు కూడా ఇలాంటి మంత్ర ప్రయోగాలు చేశారు అంటే ఖచ్చితంగా ఈ వశీకరణ ప్రయోగం అన్నది జరుగుతుంది. చాలామంది ఈ వశీకరణ నిజం కాదేమో, అబద్ధమేమో, చాలామంది ఎన్నో దుక్కుల ప్రయత్నం చేసి విఫలమైపోయిన వాళ్ళు ఉన్నారు. డబ్బు పెట్టుకొని నష్టపోయి పనిగాక ఇలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వశీకరణం అన్నది నిజం. ఈ వశీకరణ అన్నది ఎన్నో సంవత్సరాల నుంచి ఉపయోగిస్తున్నారు. అలాగే ఈ వశీకరణ ద్వారా చాలామంది మేలు పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వశీకరణం అనేది చేయటం అన్నది కొంతమందికే వచ్చు. చాలామంది మోసం చేస్తూ ఉంటారు. వశీకరణ వచ్చని డబ్బులు తీసుకొని పని చేయకుండా, ఫోన్లు ఎత్తకుండా ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీరు ఎవరిని ఇష్టపడ్డా కూడా, ఎవరిని మనసులో ఆలోచన పెట్టుకున్నా కూడా ఇక్కడున్న ఈ కేరళ గురువు గారిని సంప్రదించండి. మీకు 100% వశీకరణ ప్రక్రియ ద్వారా మీకు మేలు చేసే పని ఖచ్చితంగా చేస్తారు. అయితే ఈ వశీకరణ అన్నది పౌర్ణమి రోజు, అమావాస్య రోజు లేదా వారి పేరు బలాన్ని బట్టి చేస్తారు. ఇది స్త్రీలు పురుషుల మీద చేయించుకోవచ్చు, అలాగే పురుషులు స్త్రీల మీద చేసుకోవచ్చు. వయసుతో సంబంధం లేదు, చిన్న పెద్ద ఎవరి మీదైనా సరే వారి యొక్క కోరిక న్యాయబద్ధమైనది అయితేనే ఈ వశీకరణ అన్నది కూడా వారిపై ఖచ్చితంగా పనిచేసేటువంటి అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తల విషయంలో చాలామంది తమ భర్తలు తమ మాట వినక లేదా కొట్టడం, హింసించటం, బాధ పెట్టడం, ఇలాగా అనేక రకాల టార్చర్ చూపించేటువంటి భర్తలు కూడా ఉంటారు. అలాంటి భర్తలకి భార్యలు వశీకరణ చేసుకోవచ్చు. వశీకరణ అన్నది తప్పు కాదండి. తమ భర్త చెడుదారిలో ఉన్న వాళ్ళని సరిదారిలో పెట్టడానికి చేసే ప్రక్రియ. కాబట్టి వశీకరణ వల్ల మేలు చాలా వరకు జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టేటువంటి మీ భార్యలు కానీ లేదా భర్తలను కానీ వశపరుచుకొని మీ కుటుంబంలోనే ఉంటూ మీతో సంతోషంగా ఉండేటట్టుగా చూసుకోవచ్చు. ఈ వశీకరణ ప్రక్రియని ఖచ్చితంగా మీరు చేయించుకుంటే కనుక మంచి లాభాలు అనేటువంటి ఉంటాయి. దీనికి పౌర్ణమి రోజు కూడా చాలా మంచి రోజు. పౌర్ణమి రోజు కూడా చాలామంది వశీకరణ ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అలాగే సాధారణమైన రోజుల్లో కూడా చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వశీకరణ గురించి మీరు ఏమైనా చేయించుకోవాలనుకున్నా కూడా ఇక్కడ ఉన్న గురువు గారిని సంప్రదించండి. మీకు 100% పరిష్కారం అనేది లభిస్తుంది. ఖచ్చితంగా మీ కుటుంబంతో కానీ, మీ భార్యాభర్తలు కానీ, లేదా మీరు ఇష్టపడ్డ వాళ్ళతో వారి యొక్క వాళ్ళతో ఆనందాన్ని పొంది చాలా సంతోషంగా ఉండేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ గురువు గారిని ఒకసారి సంప్రదించండి. కింద ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. సంతానం లేకపోయినా గొడవలు, చేతబడి నివారణ, ఎలాంటి సమస్యకైనా ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడండి.